Welcome to Pura Local. BJP జాతీయ అధ్యక్షుడి ఎన్నికపై ఎట్టకేలకు సస్పెన్స్ వీడింది. ఎన్నికకు సంబంధించి ఈ నెల 13 నుంచి ఆశావాహుల నుంచి నామినేషన్లు స్వీకరించనున్నారు. ఈ నెల 14న బీజేపీ జాతీయ అధ్యక్షుడిని ఎన్నుకోనున్నారు. ఈ ఎన్నికల్లో జాతీయ కార్యవర్గ సభ్యులకు నామినేషన్లు వేసే అవకాశం కూడా ఉంటుంది. అయితే 2020లో బీజేపీ జాతీయ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన జేపీ నడ్డా పదవీకాలం 2024 లోక్సభ ఎన్నికలు, ఇతర కారణాలతో ఆయన పదవీకాలం పొడిగించగా ప్రస్తుతం ఆయనే జాతీయ అధ్యక్షుడిగా కొనసాగుతున్న విషయం తెలిసిందే. అయితే పార్టీ అధిష్టానంతో పాటు ముఖ్య నాయకుల సమావేశం తర్వాత ఆ అభ్యర్థిని జాతీయ అధ్యక్ష అభ్యర్థిగా ఎంపిక చేసి నామినేషన్ వేయిస్తారు. అప్పుడు ఎన్నిక ఏకగ్రీవమవుతుంది. కానీ ఒకటి కంటే ఎక్కువ నామినేషన్లు వస్తే రాష్ట్ర రాజధానుల్లో ఓటింగ్ నిర్వహిస్తారు. అనంతరం పోలైన ఓట్లను ఢిల్లీ బీజేపీ ప్రధాన కార్యాలయంలో లెక్కిస్తారు. బీజేపీ జాతీయ అధ్యక్షుడిగా పోటీ చేయాలంటే అభ్యర్థి కనీసం 15 సంవత్సరాల పాటు పార్టీ సభ్యత్వం కలిగి ఉండాలనే నిబంధన కూడా ఉంది. ఎన్నికల్లో నెగ్గిన వ్యక్తి 3 సంవత్సరాల పాటు ఆ పదవిలో కొనసాగుతారు.